Kanya Rasi. Kanya Rasi వాళ్ళకి గ్రహాలు చక్కగా ఉన్నాయి, మిశ్రమ ఫలితంగా లేదు, బాగానే ఉన్నాయి. కొంచెం అప్పుడప్పుడు చికాకులు వచ్చినా భయపడకండి. ఆరోగ్యంలో కూడా చిన్న చిన్న ఇబ్బందులు, దగ్గు, జలుబు ఇలాంటి ప్రాబ్లం వస్తూ ఉంటాయి. వచ్చినా కంగారు పడకండి. కొంచెం మోకాళ్ళ నొప్పులు, స్టమక్ ప్రాబ్లమ్స్ కూడా వస్తూ ఉంటాయి. వచ్చినా భయపడకుండా ఏదైనా సరే మనం దేనికి భయపడమన్నది పెట్టుకుంటే అన్నీ భయపడుతున్నట్టే ఉంటాయి. జాగ్రత్తగా ఉన్నట్లయితే ఈ కన్యారాశి వాళ్ళకి ఇబ్బంది అంటుండదు. ఇంట్లో కూడా సందడి కానవస్తుంది. బంధువులు ఎక్కువ మంది రాకపోకలు అధికంగా ఉంటాయి. మంచి సందడి కానవస్తుంటుంది. ఏదైనా సరే పెద్దవాళ్ళకి వేడుకలు చెప్పే దానికి కూడా ఆస్కారం ఉంది ఈ కన్యారాశి వాళ్ళకి. ఈ రాశి వాళ్ళు ఏదైనా సరే చేసేటప్పుడు ప్రతిదీ కూడా జాగ్రత్తగా మలుచుకోండి. సంఘంలో మంచి పేరు ప్రఖ్యాతులు గడిస్తూ ఉంటారు. ఎలాంటి సమస్యలు వచ్చినా కూడా తీరిపోతూ ఉంటాయి. దానధర్మాల విషయంలో అడిగిన వాళ్ళకి లేదనకుండా సహాయం చేస్తారు. అందువల్ల వీళ్ళు ప్రతి కూడా చేస్తారు. ఒక సైడ్ చేస్తూ ఉంటారు, ఒక దెబ్బలు తింటూ ఉంటారు. బంధువుల్లో కూడా కొంతమంది మిమ్మల్ని చూసి ఈర్ష్యపడే వాళ్ళు ఎక్కువగా ఉంటారు. అది గ్రహించుకుంటూ ఉండండి. చేసినట్లయితే కన్యారాశి వాళ్ళకి ఏ సమస్య ఉండదు. ఈ కన్యారాశి వాళ్ళు చక్కగా లక్ష్మీదేవిని దర్శనం చేసుకోండి. గణపతికి ఉండ్రాళ్ళు చేసి నైవేద్యం పెట్టండి. చక్కగా చేసి గణపతి శ్లోకాన్ని చదవండి. లేకుంటే గణపతి దేవాలయానికి దర్శనం చేసుకోండి. చేసినట్లయితే మీకు అన్ని విషయాలు కలిసి వస్తుంది. ముందు అన్నిటికంటే కూడా ఎలాంటి సమస్యలు వచ్చినా తీరిపోతాయి.